జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై. ఎరుక యొక్క నిర్ణయముల గురించి మహానుభావుడు శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు ఈ విధంగా చెప్పారు. రెండు వందల అరవై ఐదు. ఎరుక జీవశివులు ఎరుక ఏ నైక్యంబు ఎరుక తనువు జగము లెరుకే మాయా ఎరుక బయలుగాంచి నేగుటా మోక్షంబు రాకపోక బాపు రాజయోగి. ఎరుకే జీవశివులు, ఎరుకయే ఐక్యంబు, ఎరుకే తనువు జగము, ఎరుకే మాయ, అది పెద్ద మాయ. ఎరుక బయలుగాంచి ఏగుటే మోక్షంబు. ఆ ఎరుకను బయలు ఆ బయలు తెలుసుకొని ఆ ఎరుక లేకుండా పోవటమే మోక్షము అని భావము. కూడి జీవసాక్షి కూటస్థుడెరుకాయే పరగనీచ సాక్షి బ్రహ్మమెరుకే ఎరుక కంటే మాయ ఎచ్చోట లేదాయా రాకపోక బాపు రాజయోగి. కూడి జీవసాక్షి కూటస్థుడు ఎరుకే, పరగ నీచ సాక్షి బ్రహ్మ కూడా ఎరుకే. ఆ బ్రహ్మే ఎరుక. ఎరుక కంటే మాయ ఎచ్చోట లేదాయే, ఆ ఎరుక కంటే మాయ ఎచ్చోట లేదు, అదే పెద్ద మాయ అని భావము. మాయమైన ఎరుక మాయ అయిన ఎరుక మహిజూడనొక్కటే తనువు జీవదేవ తతులుగాను మూడు గతుల దోసు మూలంబు లేకనే రాకపోక బాపు రాజయోగి. మాయ అయిన ఎరుక మహిజూడనొక్కటే తనువు జీవదేవ తతులుగాను అనేకంగా వచ్చింది. మూడు గతులు దోసు మూలము లేకనే, దీనికి మూలము లేకనే వచ్చి దీని లీలలు చాలా చాలా చేస్తూ ఉన్నది. కనుక ఇది లేనటువంటిది, దీనికి మూలము లేదని భావము. రెండు వందల అరవై ఎనిమిది. ఎరుక బయలు నెపుడు నెరుగక నీ రీతి తనువు జీవదేవ తతులునయ్యే మూడు నిత్యమైన మోక్షంబు ఎవరికో రాకపోక బాపు రాజయోగి.
ఎరుక బయలునెప్పుడు ఎరుగక నీ రీతి తనువు జీవదేవ తతులునయ్యే మూడు నిత్యమైన మోక్షం ఎవరికి? అసలు తనువు, జీవుడు, దేవుడు తతులునయ్యే ఈ మూడు నిత్యమైతే నిత్యమైన మోక్షం ఎవరికి అంటే వాస్తవంగా ఈ మూడు కూడా వచ్చినటువంటివి కావు, తోచినటువంటివి. కనుక ఇక మోక్షం ఎవరికి? ఎవరికి అది మోక్షమే లేదు. అది అవి ఉన్నాటికైతే మోక్షం, లేనాటికి మోక్షమేముందని భావము. మలిన మిశ్రమెరుక మరిదేహ జీవులు నీశ్వరుండు కేవలెరుక ఎండ్రు పుడమి శుద్ధ ఎరుక పురుషోత్తముడు నాయే రాకపోక బాపు రాజయోగి. మలినమాయ మిశ్రమాయ ఎరుక మరిదేహ జీవులు ఈశ్వరుడు ఇవన్నీ కూడా ఎరుకే ఎండ్రు. పొడమి శుద్ధమాయ పురుషోత్తముడు నాయే అని. అయితే బలపరాయి వంటివాడు జీవుడు, పర్వతం వంటివాడు ఈశ్వరుడు. అదే అంటే ఆ పురుషోత్తముడు. బలపరాయ నీళ్ళలో వేసినా మునిగిపోతుంది, ఆ పర్వతం తీసుకొచ్చి నీళ్ళలో వేసినా మునిగిపోతుంది. ఈ రెండు కూడా మునిగిపోయేటటువంటివే. అంటే ఇవన్నీ కూడా ఎరుక యొక్క స్వభావాలే అని భావము. విధియు సృష్టి చేయు విష్ణు పోషించి శివుడు సర్వులయము సర్వలయము చేయునండ్రు ముగ్గురు మూర్తులకును మూలంబు ఎరుకయే రాకపోక బాపు రాజయోగి. విధియు సృష్టి చేయు, విధియు అంటే బ్రహ్మ, బ్రహ్మ సృష్టి చేస్తున్నాడు, విష్ణు పోషణ చేస్తున్నాడు, శివుడు సర్వలయము సర్వము లయము చేస్తున్నాడు జేయుసుండ్రు. మరి కనుక ముగ్గురు మూర్తులకును మూలంబు ఎరుకయే. ఈ ముగ్గురు మూర్తులకు మూలం ఎవరయ్యా అంటే ఎరుకయే అని భావము. రెండు వందల డెబ్బై ఒకటి. ఎరుక చేత బుట్టి ఎరుక చే పెరిగియు ఎరుక ఎందె గిట్టు నెల్ల జగము ఎరుక బయలుగాంచి ఏగుట మోక్షంబు రాకపోక బాపు రాజయోగి.
ఎరుక చేత పుట్టి ఎరుకచే పెరిగియు ఎరుక ఎందే గిట్టు నెల్ల జగము. ఈ జగం మొత్తం కూడా ఎరుక ఎందే పుట్టి ఎరుక ఎందే గిట్టుతుంది. ఎరుక ఎందే వచ్చింది కాబట్టి ఎరుక ఎందే గిట్టుతుంది. ఎరుక బయలుగాంచి, ఎన్నిటికీ మూలం ఎరుక గనక ఆ ఎరుకను బయలుగాంచి ఏగుటే మోక్షం. ఆ బయలుగాంచి ఈ ఎరుకను లేకుండా చేసుకోవటమే మోక్షమని భావము. భూమి క్రింద జలము పొలుపుగా ప్రవహించు, భూమిపైన జలము పొర్లుచుండు, గగన మందు జలము కదలదా మేఘమై రాకపోక బాపు రాజయోగి. భూమి కింద జలము పొలుపుగా ప్రవహిస్తుంది, భూమిపైన జలము పొర్లుసు పొర్లుతూ ఉంది. గగనమందు జలము కదలదా మేఘమై అన్నాడు. గగనమందు మేఘాల ద్వారాగా జలము కదులుతూ ఉందని భావము. అవని జ్ఞాతృ జ్ఞానమరయగా జ్ఞేయంబు ఎరుక రూపమగును నించి చూడా, ఎరుక కంటే మాయ ఎచ్చోట లేదాయా రాకపోక బాపు రాజయోగి. జ్ఞాతృ జ్ఞాన మరయగా జ్ఞేయములు ఇవన్నీ కూడా ఎరుక యొక్క రూపములే కనుక, ఇవన్నీ కూడా ఎరుక యొక్క రూపములే కనుక ఎరుక కంటే మాయ ఎచ్చోట లేదని భావం. రెండు వందల డెబ్బై నాలుగు. జీవుడగుసునెరుక జందును చలనంబు శివుడు నగుసు ఎరుక జేయు సృష్టి. బ్రహ్మ మగుసు నెరుక వ్యాప్తి జందుసునుండు రాకపోక బాపు రాజయోగి. జీవుడైనప్పటికీ శివుడైనప్పటికీ బ్రహ్మ అయినప్పటికీ ఇవన్నీ చేయించేటటువంటిది చేసేటటువంటిది ఎరుకే అని భావము. బయలు నామముల గురించి మహానుభావుడు ఈ విధంగా చెప్పారు. భువి సనాతనంబు పూర్ణమనంతంబు నిత్య సత్యగృహ్య నిర్గుణంబు బయలు అచలమనిన పరిపూర్ణ బ్రహ్మమౌ రాకపోక బాపు రాజయోగి. ఈ యొక్క బయలును భువి అన్న సనాతనమం సనాతనము అన్న పూర్ణము అన్న అనంతము అన్న నిత్యము సత్యము గుహ్య నిర్గుణము అన్న బయలన్న అచలమనిన పరిపూర్ణ బ్రహ్మమవు ఎన్నీ కూడా ఆ పరిపూర్ణ బ్రహ్మమవు అని భావము. ఈ యొక్క అన్ని పేర్లు కూడా ఆ పరిపూర్ణానికే పేర్లు పెట్టుకున్నది.
బయలు అచలమనిన పరిపూర్ణమన్నను గురుని వలన దాని గుట్టుగనిన పలుకు భేదమింతే పరిపూర్ణమొక్కటే రాకపోక బాపు రాజయోగి. బయలు అచలము అనిన పరిపూర్ణమన్నను గురు వలన గురువుని వలన దాని గుట్టు గనిన పలుకు భేదమింతే, పలుకుల యొక్క భేదమింతే గాని పరిపూర్ణం ఒకటే అని భావము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై.